విజయవాడలో వరదలు ముద్రణా రంగంపై తీవ్ర ప్రభావం చూపాయి. కోట్లాది రూపాయల పుస్తకాలు, పేపర్ బండిళ్లు నీట మునిగాయి. సరుకును తీసుకోవడానికి కూడా వీల్లేకుండా వరదలు ముంచెత్తాయని ప్రింటింగ్ ప్రెస్ యజమానులు లబోదిబోమంటున్నారు. పుస్తకాలు నీటిలో నానిపోయి ఎందుకు పనికిరాకుండా పోయాయి. కోట్లాది రూపాయలు నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలంటున్న బాధితులతో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
విజయవాడలో వరదల వల్ల అన్ని రంగాలు దారుణంగా దెబ్బతిన్న, ప్రధానంగా ఆఫ్సెట్ ప్రింటర్స్, ప్రింటింగ్ ప్రెస్ ముద్రణాలయాలు అనేవి చాలా దారుణంగా దెబ్బతిన్నాయి. వందల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది. ఒక విజయవాడ నగరంలోనే దాదాపుగా 500 కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లిందని ఆ అసోసియేషన్ అంచనా. మనం ప్రస్తుతం చూస్తున్నాం, ఎస్ఆర్ పబ్లికేషన్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పరిస్థితి మనం చూడొచ్చు. అసలు వర్షానికి వరదకి కొట్టుకుపోయిన పుస్తకాలు చూడొచ్చు. పిల్లలకు కావాల్సిన పాఠ్య పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలు, అలాగే అన్ని రకాల పుస్తకాలు ఇక్కడే తయారవుతాయి. కాకపోతే ఒక రోజులో ఇవన్నీ కూడా బయటికి వెళ్లాల్సిన తరుణంలో ఒక్కసారిగా వచ్చిన వరద వీళ్ళ ఆశల్ని చిదిమేసింది. మొత్తం అన్నీ కూడా కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. మరి వీటిని కాపాడుకోవడానికి శతవిధాల మేనేజ్మెంట్ ప్రయత్నించినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు మనతో పాటు ఈ ముద్రణాలయానికి సంబంధించి మేనేజర్ రాజా ఉన్నారు.
శనివారం నైట్ నుంచి బాగా ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి సార్. మేము ఆదివారం పొద్దున్న 11 ఆ టైంకి వచ్చేటప్పటికి ఇక్కడ వరకు వాటర్ ఉన్నాయి సార్. మీరు చూడండి సార్, పుస్తకాలు అక్కడ వరకు కూడా వాటర్ సార్, అంత వాటర్ వచ్చేసిందండి. దీని మీద నమ్ముకుని ఒక 400 కుటుంబాలు ఈ సంస్థ మీద పనిచేస్తున్నాం సార్ మేమందరం. ఇప్పుడు మా సంస్థను గవర్నమెంట్కి ఆదుకోకపోతే కనుక మేమందరం చాలా ఇబ్బంది పడతాం సార్. 400 కుటుంబాలు రోడ్డు మీద పడే అవకాశం ఉందండి. మేము ఆదివారం లారీలన్నీ బుక్ చేసుకున్నాం సార్, సోమవారం పొద్దునకి డెలివరీ ఇవ్వడం కోసం. 5 లక్షల పుస్తకాలు, ఇంపోర్టెడ్ పుస్తకాలు రెడీగా ఉన్నాయండి. అవి పంపించే టైంకి వరద వచ్చేసిందండి. సుమారు 5 లక్షల పుస్తకాలు లోడింగ్కి సిద్ధంగా పెట్టామండి. సోమవారం పొద్దున్న వచ్చేటప్పుడు లోడ్ చేద్దామనేటప్పటికి ఇలా వరద ఉధృతి వచ్చేసిందండి. ఏదైనా ఒక్క రోజు అంటే 9 రోజుల నుంచి మిషనరీ అంతా కూడా నీటిలో మునిగిపోయే ఉన్నాయండి. ఏది కూడా పనిచేసే ప్రసక్తి లేదు సార్. మమ్మల్ని గవర్నమెంట్ ఖచ్చితంగా ఆర్థికంగా ఆదుకోవాలని కోరుకుంటున్నామండి. చాలా కష్టాల్లో ఉన్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ ఏ పుస్తకాలు తయారవుతాయి?
ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించి సెమిస్టర్ 2 పుస్తకాలు సోమవారం డెలివరీకి రెడీగా పెట్టాం సార్. దాంతోపాటు ఇంపోర్టెడ్ పుస్తకాలు, యుగాండావి, ఆఫ్రికన్ పుస్తకాలు అన్నీ రెడీగా పెట్టాం సార్. అవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయండి. 2000 టన్నుల పుస్తకాలు రెడీగా ఉన్నాయండి డిస్పాచ్కి. ఈ లోపే అనుకోని కారణంగా ఇది వచ్చేసి మొత్తం ముంచేసిందండి. సుమారుగా అంచనా ప్రకారం 30 నుంచి 40 కోట్లు ఉంటుంది సార్.
మీ ఒక్క పబ్లిషింగ్
మా ఒక్క పబ్లికేషన్ 30 నుంచి 40 కోట్ల మధ్యలో ఉంటుందండి. 2000 టన్నులు ఉంది సార్ లోపల ఆఫీసులో, డిస్పాచ్కి రెడీగా ఉందండి.
రెడీగా ఉన్న తరుణంలో మొత్తం వరద వచ్చి మొత్తం మునిగిపోయింది సార్.
ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికి మీరు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు పుస్తకాలు?
ఎక్స్పోర్ట్ అంటే మన AP మొత్తం సార్. AP గవర్నమెంట్ పుస్తకాలు అన్నీ మా దగ్గర ఉంటాయి సార్. AP స్టేట్ మొత్తం అన్నీ పంపిస్తాం. మా ఓన్ పబ్లికేషన్ కూడా ఉందండి, అది AP Telangana కూడా సార్. మొత్తం ఆ పుస్తకాలన్నీ డ్యామేజ్ అయిపోయినాయి సార్. వారం రోజుల నుంచి ఇదే పరిస్థితిలో ఉన్నా సార్. డైలీ పుస్తకాలు కొట్టుకుని వెళ్ళిపోతున్నాయి సార్.
ఆయన అభిప్రాయం. మొత్తం మీద అయితే పుస్తకాలు దారుణంగా దెబ్బతిన్నాయి. కనీసం నీటిలో వారం రోజుల తరబడిగా నానబడంతో ఎందుకు పనికిరాకుండా పోయి ప్రభుత్వం ఇప్పటికైనా తమను ఆదుకోవాలని వీరంతా వేడుకుంటున్నారు. కెమెరామెన్ గోపితు సూర్య, ETV news, Vijayawada.